విజయ్ విహారీ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీ విజయ్. కీర్తిశేషులు హెచ్ అల్లప్ప గారి నూట పదవ జయంతి శుభాకాంక్షలు. ప్రత్యేక కథనంతో మీ విజయ్ విహారీ. ఇరవై రెండు ఆరు పంతొమ్మిది వందల పద్నాలుగులో జన్మించిన హెచ్ అల్లప్ప గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఇక్కడ ఒక ప్రింటింగ్ ప్రెస్ పెట్టి రన్ చేసేవారు. నైన్టీన్ సిక్స్టీస్లో దాన్ని పిండి మిషన్గా మార్చి ఈ గుత్తి ప్రాంతంలో దాదాపుగా వంద గ్రామాలకు పిండి మిషన్ ద్వారా తన సేవలు అందించాడు. అలాగే వారి కుమారులు, అలాగే ఇప్పుడు వాళ్ళ మేన మేనల్లుడు ఈ యొక్క పిండి మిషన్ను రన్ చేస్తున్నారు. ఇలాంటి చరిత్ర కలిగిన విశేషాలను ఎప్పటికప్పుడు విజయ్ విహారి మీ ముందుకు తీసుకొస్తుంటుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కీర్తిశేషులు హెచ్ అల్లప్ప గారు ఇరవై రెండు ఆరు పంతొమ్మిది వందల పద్నాలుగులో జన్మించి జన్మించారు. ఇరవై ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మరణించడం జరిగింది. అయినా కానీ అతని ఆశయాలను కంటిన్యూ చేస్తూ గుత్తి పట్టణంలో ఈ యొక్క అద్భుతమైన పిండి మిషన్ రన్ అవుతుందంటే ఓల్డ్ is gold అని మనం అర్థం చేసుకోవచ్చు. వీరు మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు జగదీష్ గారికి దగ్గర బంధువులుగా ఉన్నారు. చూడండి, అద్భుతమైన ఈ వీడియోని విజయ్ విహారి ద్వారా చూపిస్తున్నాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్.